హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు నేను మా నైట్ కదండి, నైట్ టిఫిన్ తినేద్దామని అందరం గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయ్యామండి ఇంట్లో ఫ్యామిలీ అంతా. సో నేను గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. గోధుమ రవ్వ ఉప్మాలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను చూపించాను కదండి. దాంట్లోకి ఏముంటాయి? తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పల్లీలు, ఇవే కదండి దాంట్లోకి ఉండేవి. ఇవన్నీ వేసి చేశానండి. ఇంకా కార్తీక మాసం కదండి, దాదాపుగా ఇంట్లో ఈవినింగ్ అంతా కూడా మేము ఉప్మానే అంటే టిఫిన్సే తింటున్నామండి. చక్కగా పోపు పెట్టుకొని అది ఎట్లా ఏంటి అన్నది కూడా నేను మీకు చెప్తున్నానండి. ఎలా చేశాను నేను అన్నదే చూపిద్దాము అని చెప్పేసి చేస్తున్నాండి. ఇది గోధుమ రవ్వ అండి. గో మామూలుగా తెల్ల రవ్వ అంటే నాకు అంత ఇష్టం ఉండదు. సో ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నూనె పోసండి. దాంట్లో తాలింపు గింజలు, పల్లీలు, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి అవి వేగేదాకండి. చక్కగా వేగాక పచ్చిమిర్చి వేసి అవి కూడా వేగాక ఉల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు వేగాకండి కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. ఫ్రెష్ కరివేపాకు అండి, అది మా ఇంట్లోదే, మా చెట్టుదే అనమాట. అందుకే ఎంత స్మెల్ వస్తుందో అండి. అది ఇట్లా కడుగుతూ ఉంటేనే మనకు మంచి స్మెల్ వస్తుందండి కరివేపాకు. కరివేపాకు కూడా కొంచెం వేగాక మనము అంటే నేను ఎలా తీసుకుంటానండి అంటే ఒక లోటా రవ్వ తీసుకున్నానండి కొలత. నేను ఆ లోటా కొలతకి వాటర్ మాత్రం నేను రెండు లోటాలు వాటర్ పోస్తున్నానండి. లోటా వాటర్ పోసాను. లోటా వాటర్ ఎందుకంటే అది కరెక్ట్గా వస్తుందండి, మరీ మెత్తగా అవ్వదు, మరీ రవ్వ రవ్వగా ఉండదు, కరెక్ట్గా వస్తుంది. అందుకనే నేను రెండు కరెక్ట్గా లోటాకి కొంచెం తక్కువ రెండు లోటాలు తీసుకున్నానండి. చూపించాను కదా, రెండు లోటాలు వాటర్ తీసుకొని ఇంకా అది మసులుతూ ఉంటే దాంట్లో కొంచెం సాల్ట్ వేసానండి. సాల్ట్ అంటే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసాను, మనకు సరిపోయేంత సాల్ట్ వేస్తానండి. సాల్ట్ వేసి ఇంకా అది మరిగాక నేనైతే ఇట్లా చేస్తున్నాను, మరి మీరు ఎట్లా చేస్తారో నాకు తెలియదు. సో అందరి ప్రాసెస్ ఒకటే ఉంటుంది. నేను ఇందులో ఫైనల్గా కొంచెం నెయ్యి అది వేస్తాను. వేసాక ఇంకా నీళ్ళు చక్కగా మసులుతుంటే ఇంకా రవ్వ పోసానండి. ఈ రవ్వకి కలపక్కర్లే, నార్మల్గా మనం తెల్ల రవ్వకైతే మనం కలుపుతూ ఉండాలి, పోస్తూ కలుపుతూ ఉండాలి. ఈ రవ్వకి అలా అక్కర్లే, నార్మల్గా పోసేస్తేనే చాలు. అది చక్కగా అది ఉండకట్టదు కదండి, చక్కగా ఉడికిపోద్ది. రవ్వ అంతా చక్కగా ఉడుకుతూ ఉందండి.
మీరేం చేస్తున్నారండి ఇప్పుడు? ఏం టిఫిన్స్ చేస్తున్నారు? కార్తీక పౌర కార్తీక మాసం కదా, నైట్ టిఫిన్స్ తింటున్నారా ఏంటి? ఒక్కసారి నాకు కామెంట్ బాక్స్లో పెట్టవచ్చు కదండి. చక్కగా నాకు ఏదన్నా తెలియని సలహాలు ఇవ్వచ్చు కదా. ఉప్మా రెడీ అయిపోయిందండి. వేడి వేడి ఉప్మా రెడీ అయిందండి. ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. నాకు ఎవ్వరూ సబ్స్ చూస్తున్నవారు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. గంటను గంట సింబల్ని నొక్కండి, లైక్ చేయండి ప్లీజ్.
గోధుమ రవ్వ ఉప్మా అండి ఈవినింగ్. గోధుమ ఉప్మాలోకి టమాటో చట్నీ అండి. వేడి వేడి ఉప్మాలో చట్నీ వేసుకొని తింటుంటే సూపర్ ఉందండి. నైట్ ఏం తినాలనిపించి ఇంట్లో అందరం టిఫిన్ చేసుకుందాం అనుకొని ఉప్మా చేసుకున్నామండి.